నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రైతులకు సరిపడే యూరియా అందించాలని కోరుతూ BRS పార్టీ ఆధ్వర్యంలో Husnabad పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో శుక్రవారం రోజున BRS నాయకులు రాస్తారోకో నిర్వహించి ధర్నా చేశారు. దీంతో కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడింది. రైతులకు సకాలంలో సరిపడే యూరియా అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, రైతులకు యూరియా అందించలేని ప్రభుత్వం గద్దె దిగాలని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం BRS పార్టీని విమర్శించడం మానుకోవాలని అన్నారు. దాదాపు నెల రోజుల నుండి రైతులు ప్రతిరోజు తెల్లవారుజామున నుంచే ఎరువుల దుకాణాల చుట్టూ పట్టా పాస్బుక్లను పట్టుకొని తిరిగినా ఒక్క యూరియా బస్తా దొరకడానికి ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రభుత్వమే యూరియా కొరత లేదని ప్రకటన చేస్తుందని, కొరత లేకుంటే రోజు రైతులు పంట పనులు వదులుకొని ఎందుకు ఎరువుల దుకాణాల చుట్టూ తిరుగుతున్నారని ప్రశ్నిస్తున్నామని, లేకుంటే BRS పార్టీ నాయకులే రైతులను రెచ్చగొడుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం ఎదురుదాడి చేస్తుందని అన్నారు. ఎరువుల కొరత విషయంలో అసలు వాస్తవాలు తెలుసుకోవడానికి ప్రభుత్వం దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ నుండి సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంది కదా. అయినా ప్రభుత్వం అన్ని వాస్తవాలు తెలిసినా కూడా ప్రతిపక్ష పార్టీలపై విమర్శలకు దిగుతుందని అన్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు రైతులకు యూరియా అందించడంలో విఫలం చెంది BRS పార్టీపై అనవసరపు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు. Husnabad నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ Husnabad ప్రాంతంలో రైతుల ఇబ్బందులు పట్టించుకునే పరిస్థితిలో లేరని, పైగా BRS పార్టీపై విమర్శలు చేయడం సరికాదని హెచ్చరించారు. Husnabad ప్రాంతానికి సరిపడ యూరియా ఎందుకు తీసుకువస్తలేరని ప్రశ్నించారు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా BRS పార్టీపై అనవసరపు విమర్శలు మానుకొని రైతులకు సరిపడే యూరియా అందించేలా డిమాండ్ చేస్తున్నామని, లేని పక్షంలో రైతులకు అండగా BRS పార్టీ నిలబడి పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో BRS మాజీ ప్రజాప్రతినిధులు, BRS నాయకులు, BRSV నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కింద పెట్టు, బండలు పెట్టు, బండలు పెట్టు.
నమస్తే.
ఈరోజు Husnabad పట్టణంలో BRS పార్టీ నాయకులు మరి కార్యకర్తలు ఆదేశాల మేరకు ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. మరి నిన్న వ్యవసాయ శాఖ మాత్యులు రైతులందరికీ కూడా దాదాపుగా అందరికీ యూరియా సరఫరా చేయడం జరిగింది. అందరు కూడా యూరియా అందుతుంది. కానీ కేవలం ప్రతిపక్షాలు దీన్ని రాద్ధాంతం చేస్తున్నారని చెప్పడం జరిగింది. అయ్యా మంత్రివర్యులు, ఒకసారి ఎక్కడైతే యూరియా సరఫరా చేస్తున్నారో ఒకసారి అక్కడికి వచ్చినట్టయితే రైతులు ఇబ్బంది పడులో మరి క్యూలలో వాళ్ళ చెప్పులు ఈ విధంగా అవస్థలు పడుతుందో తెలుస్తుంది. మరి అనవసరంగా ప్రతిపక్షం తప్ప మీకు వేరే ఆలోచన. మరి ప్రజలకు మీరు ఏ విధంగా హామీలు ఇచ్చి ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ 420 హామీలు, 6 గ్యారెంటీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయడం జరుగుతలేదు. మరి అలాంటి వారు ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను ఇబ్బంది పెట్టి, ప్రజలకు ఏదేదో చేస్తామని వారికి మాయమాటలు చెప్పి వాళ్ళ గద్దెనెక్కి ఇవాళ ఒక్క హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కనీసానికి ఇవాళ రైతులకు యూరియా కూడా సరఫరా చేసే పరిస్థితి లేదు. దయచేసి రైతులందరూ ఇప్పటికైనా గమనించాలి. మరి మీకు ఇంతకు ముందే కేసీఆర్ గారు చెప్పడం జరిగింది, ఒకవేళ కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది ఉంటే ముందు ఏ విధంగానైతే యూరియా పరిస్థితి ఏ విధంగా సరఫరా ఉండే కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా చేసేదో అదే పరిస్థితి ముందుకు వస్తూ చెప్పడం జరిగింది. ఆయన ఏ విధంగా చెప్పారో మరి అదే విధంగా జరుగుతుంది. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి మీరు. మరి ఎలాంటి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు, ఎంత అవస్థలు పడుతున్నారు ఇప్పటికైనా కూడా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ మంత్రులారా, ఇప్పటికైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకొని మరి రైతులు ఎంత అవస్థ పడుతుందో మరి వారికి కావాల్సినటువంటి యూరియాను సరఫరా చేసి వారికి ఆదుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినట్టు.
నేడు రైతుల కోసం పాటుపడుతున్నటువంటి గత ప్రభుత్వం కేవలం కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం రైతుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో మరి గత 10 సంవత్సరాలు ఎక్కడా కూడా రైతులు ఇబ్బంది పడేటువంటి సందర్భం లేదు. ముఖ్యంగా నీటి విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, యూరియా విషయంలో కానివ్వండి, ఇతరత్ర విషయాలు, ఇలాంటి విషయాలు ఎక్కడ కూడా 10 సంవత్సరాలు రైతు బాధపడ్డటువంటి సందర్భాన్ని మనం చూడలేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ 18 నెలల కాలంలో పట్టే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేమేదో చేస్తాం, మేమేదో ఉద్ధరిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి ఇవాళ రైతుల ఉసురు పోసుకున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. మరి 10 సంవత్సరాలు లేనటువంటి ఇబ్బంది ఇప్పుడు ఎందుకు మళ్ళీ యూరియా కోసం రైతులు ఇబ్బంది పడవలసి వస్తున్నది, కరెంటు కోసం ఎందుకు ఇబ్బంది పడవలసి వస్తున్నది అనేటువంటిది రైతులంతా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి కేవలం అప్పుడున్నటువంటి ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏ విధంగా మెయింటైన్ చేసింది, మరి ఇది ఇప్పుడు ఎందుకు సాధ్యమైతలేదు అనేది ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రభుత్వం కేవలం ప్రతిపక్షాల మీద నెట్టుతూ ప్రతిపక్షాలు సహకరించడం లేదను, ప్రతిపక్షాలు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నాయనేటువంటి విధంగా ఇవాళ నిన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు నిన్న మాట్లాడుతున్న నేపథ్యం చూస్తే ఎంత సిగ్గుచేటైనటువంటి విషయం అంటే, ఇవాళ రైతులు ధర్నా చేస్తలేరు, రైతులు ఎక్కడా లేరు, ప్రతిపక్షాలే చేస్తున్నాయనేటువంటి ఆరోపణ ఎంత సిగ్గుచేటైనటువంటి విషయం మనం అందరం కూడా గ్రహించవలసిన అవసరం ఉంది. మరి నిజంగా ఈ విధంగా ఎందుకు నడుస్తుంది, అప్పుడు ఎందుకు నడిచింది, ఇప్పుడు ఎందుకు అనేది ప్రశ్నించుకుంటే ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత అనేటువంటిది బయటపడాలి. కేవలం మాటల వరకే కానీ ఎక్కడ చేతలు లేనటువంటి ప్రభుత్వం కనుక ప్రతిపక్ష పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరిదిద్ది రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లో మాట్లాడిన మాట వేరు, చేసే పనితీరు వేరున్నది. కాబట్టి నిజంగా సాధన ఉన్న నాయకులైతే, రైతుల పక్షాన మేమున్నామని మాట్లాడే నాయకుడైతే ప్రతిపక్షాలను బురద చల్లుకుంటూ దాటిపోయే విధానం నేర్చుకున్నారు. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మరి బీసీ బిడ్డ అయిన పొన్నం ప్రభాకరు కనీసం నైతిక విలువ లేకుండా మాటలు మాట్లాడితే ప్రతిపక్షాలు చెప్పులాడ ఇడిచి మా లైన్లో మీరే ఉంటారని చెప్తే నీకు అసలు ఉందా లేదా అనేది నీకు ఈ సవాల్ ఇస్తున్నా. నువ్వు నిజంగా బీసీ బిడ్డవైతే, నువ్వు నిజంగా ఒక మంత్రి వదిలై ఆ మాట మాట్లాడితే సిగ్గుసేటని ఈ సందర్భంగా చెప్తాను నీకు. మరి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడతాడు, ప్రతిపక్షాలేనా అని అంటాడు. అసలు నువ్వు ఏం చేస్తానా? అసలు ప్రజల గురించి నీకు తెలుసా ఏమన్నా? ఇలా రైతాంగం ఇంత ఇబ్బంది పడి మరి లైన్ క్యూ కడతారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప ఏ ప్రభుత్వం అవసరం లేదు. మరి నిజంగా ప్రజలు అర్థం, రైతులు అర్థం. మేము ఏ జాగాలో పోయి చూతా నువ్వు యూరియా ఇస్తానవా ఇస్తలేవా అని మేము ఇవాళ మేము అడగలే నిన్ను. ఎందుకంటే రైతులే దాన్ని ఆలోచిస్తారు, రైతులే మాట్లాడతారని వదిలించడం తప్ప మీరు కావాలని మమ్మల్ని రెచ్చగొడితే మీరు మాత్రం మర్యాద కాదు. పొన్నం ప్రభాకర్ మాట్లాడే మాట అయితే అసలు సరైనది కానే కాదని సందర్భం చెప్తాను. జై తెలంగాణ.
ఈ రోజున BRS పార్టీ ఆధ్వర్యంలో రైతాంగానికి యూరియా అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, BRS పార్టీ నాయకులే రెచ్చగొడితే రైతులు వస్తున్నారనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోమని చెప్పి అడుగుతున్నాం. ఇలా రాష్ట్రంలో ఎక్కడ ఎరువుల దుకాణాల దగ్గర కానీ సొసైటీల దగ్గర కానీ ఇలా వందల వందలాది మంది రైతులు ఇలా పాపం 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉన్న వయసు గల వాళ్ళు కూడా ఇలా రైతులు వచ్చి లైన్లో నిలబడి పరిస్థితులు. ఇలా ఈ ప్రభుత్వానికి ఎందుకు కనికరం లేదని అడుగుతున్నాం. మీ దగ్గర రిపోర్ట్ ఉన్నది కానీ ప్రతిపక్షాల మీద ఏడుపు వాతావరణం ఉన్నది. ఇవాళ నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం చాలా దారుణం. ఇలా ప్రతిపక్ష నాయకులే BRS పార్టీ నాయకులే రెచ్చగొడితే మీ దగ్గర రిపోర్ట్ ఉంటే తెప్పించుకోండి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ BRS పార్టీ నాయకులు ఇలా రెచ్చగొట్టినట్టు కనబడుతుంది. వందలాది మంది రైతులు ఇలా మొత్తం సోషల్ ముందు భారతీయులు పొద్దున్న 4 గంటలకు వెళ్ళేసి వచ్చినా కూడా ఒక్క బస్తా లేని పరిస్థితి. ఇలా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం పరిపాలన చేస్తుందని అడుగుతున్నాం. ఇలా ఒక్క బస్తా 2 బస్తాల కోసం 4 రోజులు 3 రోజులు అడగడం దానికోసం తిరగడం జరుగుతుంది. హుస్నాబాద్ ప్రాంతంలో కూడా గత 20 రోజుల నుంచి రోజు తిరుగుతున్నారు ఒక్కొక్క రైతుల ఎరువుల చుట్టూ. ఇప్పటి వరకు కూడా గౌరవ మా శాసనసభ్యులు అదేవిధంగా మంత్రి గారు కూడా ఒక్కసారి కూడా ఒక్క దుకాణం కాడ పోయి రైతుల పరిస్థితి తెలుసుకోలేదు. కానీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి BRS నాయకులే రెచ్చగొడతారని చెప్పి మాట్లాడడం ఇది మంచిది కాదని చెప్పేసి అడగడం జరుగుతుంది. మీరు నిన్న హుస్నాబాద్ పర్యటనకు వచ్చారు, ఒక్క సొసైటీ కేంద్రానికి కానీ ఇలా రైతులు కానీ మందలిచ్చిన అడుగుతున్నాం. ఇలా రైతుల ఓట్లతోని, కార్మికుల ఓట్లతోని, ప్రజల ఓట్లతో మీరు గెలిచారు. ఇలా రైతులందరూ కష్టాలుంటే ఒక్క బస్తా కోసం రోజు తిరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. ఇలా కేవలం పోరాటం చేసే నాయకుల మీద ఏడుపు తప్ప మీకేం లేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, హుస్నాబాద్ ప్రాంతంలో సరైన ఎరువులు అందించాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఆలస్యం చేసిండ్రు. ఇలా రైతులకు సరైన యూరియా అందకపోతే సరైన అధిక దిగుబాటు రాదని చెప్పేసి ఆందోళనకు తరలిస్తున్నారు. ఇలా మేము చెప్పడం కాదు, రైతులు మేము తీసుకురాను, రైతులే స్వయంగా రావడం. ఇలా రైతులు BRS పార్టీ నాయకులు తీసుకొస్తారు రారు. వాళ్ళు 500 వేయించినా కూడా రోడ్డు మీద రారు. వాళ్ళ పని వదిలి పెట్టుకొని ఇలా పొద్దుంచలు పొద్దాక తిండి లేక తిక్కాలు లేకుండా అసలు కష్టాలు పడుతుంది. ఇలా ఖర్చుల పాలవుతారు, కష్టాల పాలవుతారు, ఇబ్బందుల పాలవుతారు. వాళ్ళు రైతుల కోసం ఆలోచించే అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఏమనంటే బీద ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నెట్టడం కాదు, మీరు ముందస్తు ప్రణాళిక ఎందుకు తీసుకోవాలని అడుగుతాం. 2 నెలల ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత పంట పండింది, ఎంత ఎరువులు కావాలని చెప్పేసి మీ దగ్గర రికార్డు లేదా అని అడుగుతున్నాం.
ఏదైతే మండలంలో కానీ గ్రామాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రికార్డు మీ దగ్గర లేదు. కేవలం నిర్లక్ష్యంతో ఇవాళ ప్రతిపక్షం పార్టీలు అడిగితే BRS పార్టీ నాయకులను ఏడుపు తప్ప మీది ఏదు. కనీసం ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. రైతులు కష్టపడకుండా సరి అయిన సమయంలో సరిపడే ఎరువులను అందించకపోతే BRS పార్టీ రైతుల పక్షాన ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చివరిగా గౌరవ మంత్రి గారు ఇప్పటికే స్పందించి జిల్లాకు కావాల్సిన ఎరువులు పంపించాలని చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ పర్యటనకు వచ్చినప్పుడు రైతుల దగ్గర పోండి, ఒక్క BRS పార్టీ కార్యకర్త కూడా అక్కడ ఉన్నాడు. రైతుల స్వయంగా అడిగి తెలుసుకొని ఎవరు ఎవరు రైతులు ఎందుకోసం వచ్చారు, మీరు నిజంగా రైతులు ఎరువులకు ఉపయోగపడుతుందా, మీకు కావాలా వద్దా తెలుసుకొని మీరు మాట్లాడింది. ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మాట్లాడడం జరుగుతుంది, BRS పార్టీ నాయకులు రెచ్చగొడతారని చెప్పేసి. సరిపడే ఎరువులు ఉన్నాయి, కావాలని రాజకీయం చేస్తున్నారు. ఎక్కడున్నాయని మొన్ననే మేము నిరసన కార్యక్రమం చెప్పి చెప్తే ఒక్క లారీ రెండు లారీలు వస్తే 2 రోజులకు 3 రోజులకు ఇవ్వడం జరుగుతుంది. వందలాది మంది సొసైటీ చాలా ఈ రోజులో కూడా ఉండే పరిస్థితి అది. అందుకోసమే వాస్తవాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇలా వాస్తవాల కోసం BRS పార్టీ కొట్లాడుతుంది తప్ప వేరే ప్రతిపక్ష రాజకీయాలు చేయడం కోసం కాదు. అదేవిధంగా ఈ రోజులో వచ్చిన ఎరువులు కూడా మొన్న 18వ తారీఖు వచ్చిన స్లిప్పులు ఇవాళ ఇవ్వనుంది. ఇవాళ స్లిప్పులు ఇచ్చిపోతే 3 రోజులకు కాపలాగాయాలి సొసైటీ ముందు. అట్లాంటి పరిస్థితి ఇలా ఎంత యూరియా వస్తుంది, ఎంత పోతుందని చెప్పేసి కనీసం ఒక్క రైతులు కూడా ఒక్క నాయకుడు కూడా ఓదార్చే పరిస్థితి లేదు. అందుకోసమే మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నాం, రైతులను కనుక ఆదుకోకపోతే BRS పార్టీ తప్పకుండా ఉద్యమిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ.
రెండు ఆయన ఆ రెండు ఆయన ఏవి మరి ఆ రెండు ఆయన ఏవి ఇంత అన్యాయం చేస్తారు.
ఇవ్వలద్దు మా ఊరేనా
మాట్లాడు మాట్లాడు.
అట్లా చేయొద్దు సారు. ఇత్తనం ఇత్తనం లేకపోతే లేదు. ఎకరానికి ఒక్క బత్త ఇచ్చినా చదువుకుంటాం. ఎన్ని ఎకరాలు ఉన్నాయని పాస్బుక్ రెండు అంటే ఆ రెండు అయినా గతిలో 3 రోజులు బట్టి మూడు మళ్ళీ రేపు ఎల్లుండో
ఇటు 3 రోజులే పిండి లేదు, ఏం లేదు, పిండి ఇత్తలేడు, ఏం లేదు. ఆయన తీసేయాలి,
రేపు ఇచ్చేస్తారు అమ్ముకోలేడు సోమవారం నాడు అంటారు.
ఆయన తీసేయాలి. కేసీఆర్ ఉన్నప్పుడు గిట్టేనా? గిట్టే అయిందా పనులు?
అట్లా చేయాలి ఆయన, అట్లా చేయాలి.
అన్ని ఆయన తీసేయాలి, మొత్తం తీసేయాలి, సగంలో తీసేయాలి, ఇదివరకు తీసేయనుండే.
ఆముదాను అన్ని ఆముదాను పైసలు పోయినా మంచిది.
ఆయన చేసిన పనులు ఏమున్నాయి? ఏం పనులు లేవు.
ఏం ఖరాబులు
ఎవరిదే ఎవరిదే ఎవరిదే?
గిట్ట మాట్లాడు, గిట్ట గిట్ట ఇటు మాట్లాడు, ఇటు మాట్లాడు.
ఏ చెప్పు, ఊరే దొరుకుతుందా?
మాట్లాడు, చెప్పు, ఇప్పుడు చెప్పు.
మాకు 3000 తీసి అన్నాడు, ఇచ్చలేడు దొంగడు. సన్న బియ్యం అన్నాడు, ఇచ్చలేడు. మాకు బావి లేదు, బోరు లేదు, మేము ఎట్లు బతకాలి అని బతక చేస్తున్నాం సార్. ఇప్పుడు కేసీఆర్ బతికిచ్చిండు, ఇందిరాగాంధీ బతికిలా బియ్యం ఇచ్చిండు, అప్పుడు నిన్నని ఇచ్చిండు, మోటార్ ఇచ్చింది. మాకు ఎట్లా బతకాలి అని మాకు
అయ్యాడు.
ఈరోజు ఒక దురదృష్టమైన రోజు. ఎందుకంటే యూరియా కోసం రైతులు రోడ్ ఎక్కడం అంటే ఎంత దుర్మార్గం అంటే, తెలంగాణ అంటేనే రైతులతో కూడుకున్నటువంటి ఒక సమగ్రమైన స్టేట్ ఇది. రైతులే ఇక్కడ వెనుముక అయినటువంటి ఈ తెలంగాణలో రైతులకు యూరియా దొరకలేదంటే ఈ ప్రభుత్వం ఎంత చండాలమైనటువంటి పాలన ఉందో ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఆ రోజు ఏదో మార్పు అని నువ్వు చెప్పిన పథకాలకు ఆకర్షించి ఓట్లేసి వాళ్ళ ఆ ప్రజలే ఇవాళ నిన్ను తిట్టే పరిస్థితికి వచ్చింది. వాళ్ళను ఏ రంగంలో అయినా ఏ రంగంలో కూడా నువ్వు రైతులను ఆదుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ఈరోజు యూరియా బస్తా కావాలంటే పాస్బుక్ తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని వస్తే నువ్వు పాస్బుక్కు రెండు బస్తాలు ఇస్తా అంటే 10 ఎకరాలున్న రైతు, 5 ఎకరాలున్న రైతు ఏ విధంగా చల్లుతాడు? తుమ్మల నాగేశ్వరరావు వాడు కూర్చొని చెప్తాడు, ఏసీలో కూర్చొని ఎకరానికి అర బస్తా చల్లితే చాలు అంటాడు. నువ్వు ఎన్నడైనా వ్యవసాయం చేసినావా? నువ్వు వరి పండించినవా? నీ ప్రాంతంలో ఏమున్నా పామాయిల్ పండించినావు, పామాయిల్ రైతులు ఉన్నారు నీ దగ్గర, వాళ్ళకు యూరియా అవసరమే లేదు. యూరియా అవసరం ఉన్నది ఎవరికి? మొక్కజొన్న వేసిన వారికి, మా వరి వేసిన వాళ్లకు, ఇతరత్ర కమర్షియల్ పంటలు వేసిన వాళ్ళకు యూరియా అవసరం తప్ప నీ దగ్గర ఉన్న రైతులకు కానీ నువ్వు పెట్టే నీ కాన్స్టిట్యున్సీలో ఉన్న పామాయిల్ రైతులకు యూరియా అవసరం లేదు. నీకు అవగాహన లేకుండా మాట్లాడడం కాదు తుమ్మల నాగేశ్వరరావు. ఇవాళ BRS నాయకులు తప్ప లైన్లల్లో ఏ రైతులు ఉంటలేరు అని చెప్తాను. నువ్వు ఏ ఊరికి వస్తావు, ఎక్కడికి వస్తావు, నీ కాన్స్టిట్యున్సీలు వస్తావా లేదా మా హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలు వస్తావా? నువ్వు చెప్పిన ఊరుకు రా, అక్కడున్న మేము రాము, మా రైతులను అడుగు, వాళ్ళు చెప్పుతో కొడతారు నిన్ను, వట్టి కూడా కాదు. ఎందుకంటే అక్కడ యూరియా దొరకలేని పరిస్థితి వాస్తవం. నీకు తెలియదా? ఇన్నేటి తెలియదా? నువ్వు కూడా ఇదివరకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసినావు కదా, నువ్వు కేసీఆర్ దగ్గర పనిచేసినావు కదా, కేసీఆర్ అప్పుడు ఏ విధంగా మార్చి ఏప్రిల్లో యూరియా తీసుకొచ్చి నిల్వలు పెట్టిండు కదా, ఆ విధంగా నువ్వు ఎందుకు పెట్టలేకపోయినావని నేను అడుగుతున్నా. ఇవాళ పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ లోకి వచ్చినా కూడా వాస్తవాన్ని ఒప్పుకున్నాడు. కేసీఆర్ గారు ఏ విధంగా ప్రణాళిక వేసి ఏ విధంగా యూరియా తెప్పించి రైతులకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేస్తాడని చెప్పి పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా ఒప్పుకున్నాడు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా నీకు అని అడుగుతున్నా తుమ్మల నాగేశ్వరరావు. ఇది ఎంతవరకు ఈ రైతులను ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం? మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి, చేతనైన ప్రభుత్వం వస్తుంది, రైతులను హక్కున చేర్చుకుంటది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న మంత్రి మాట్లాడతాడు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ తప్పిదని తప్ప మాది లేదని. మరి నువ్వెందుకున్నావు స్టేట్లా, నువ్వెందుకున్నావు అని అడుగుతున్నా. స్టేట్ గవర్నమెంట్ నువ్వు ఉన్నది ఎందుకు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ముందుగా ఇండెంట్ పెట్టి తీసుకొచ్చుకోవా? ఇక్కడ రైతులను ఇబ్బంది లేకుండా చేయవా? నువ్వు హుస్నాబాద్ లో మంత్రి ఉండి నీ ముంగట లైన్లు కడుతుంటే నీకు సంబరం అనిపిస్తుందా? బుటాకాని వేషాలు వేయడం కాదు, ఫస్ట్ రైతులను ఆదుకునే ఏర్పాటు చేసుకో. రైతులను ఒక్క రైతుకు కూడా యూరియా లేదు. ఇవాళ నెల రోజులు అవుతుంది ఒక్కొక్క రైతు నాటేసి, అంటే 15 రోజులు 20 రోజుల లోపు కనుక యూరియా చల్లకపోతే దానికి పిలకలు రావు, వరి మంచిగా రాదు, పంట దిగుబడి రాదు. నెల రోజులైనా యూరియా చల్లలేరు అంటే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ BRS కార్యకర్తలైనా ఇక్కడ ఉన్న రైతులైనా BRS అంటేనే, టిఆర్ఎస్ అంటేనే రైతులతో కూడుకున్నటువంటి పార్టీ, రైతుల ద్వారా ఏర్పడినటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. దాన్ని గుర్తుంచుకో ఫస్ట్. ఇక్కడ మంత్రిని నేను అడుగుతున్నా, ఇప్పటికైనా ఖబర్దార్ పొన్నం ప్రభాకర్ గారు, నువ్వు ఇక్కడ మంత్రిగా ఉండి ఈ హుస్నాబాద్ లో మళ్ళీ లైన్లు లేకుండా చేస్తేనే బాగుంటది, లేకుంటే నిన్ను ప్రతి ఊర్లో కూడా ప్రతి రైతు నిన్ను వ్యతిరేకించి ఊర్లలో తిరగకుండా చేస్తారని చెప్పి హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ.